ఇల్లు ఎంత అందంగా కట్టుకున్నా, మంచి పెయింటింగ్స్ వేయించుకున్నా సరైన ఫర్నిచర్ లేకపోతే ఇల్లు బోసిపోతుంది. మరి మంచి ఫర్నిచర్, అందంగా ఉండే ఫర్నిచర్, ఇంటి లుక్ టోటల్ గా మారిపోయే ఫర్నిచర్ కావాలంటే చాలా డబ్బులు కావాలేమో అనుకుంటున్నారా? ఏం కాదండి, సింపుల్ గా 7,500 ఉంటే చాలు, మీ హాల్ లుక్ అద్దిరిపోతుంది. ఇక డబుల్ కాట్స్ కానీ డైనింగ్ టేబుల్స్ కానీ అబ్బో, వీళ్ల దగ్గర ఉండే ఫర్నిచర్ చూస్తే ఆలోచించకుండా కొనేయాలి అన్నంత నచ్చుతాయి మీకు. ఇక ఈ షోరూమ్ వాళ్ళు ఇచ్చే ఆఫర్స్ చూస్తే మీ కళ్ళు చెదిరిపోతాయి. దాంతో మీ ఇంటి లుక్ ని టోటల్ గా మీకు నచ్చినట్టుగా మార్చేసుకోవచ్చు. మన ఇంటికి వచ్చిన గెస్ట్లు ఎవరైనా సరే ఫర్నిచర్ చూసి పడిపోవాల్సిందే. మరి ఎక్కడా ఈ బంపర్ ఆఫర్స్ అనుకుంటున్నారా? హైదరాబాద్ గోల్నాక అంబర్పేటలో కారుణ్య ఫర్నిచర్ అని ఉంటుంది. అక్కడిచ్చే ఆఫర్స్ మరెక్కడా లేవండి. క్వాలిటీలో వీళ్ళెక్కడా కాంప్రమైజ్ అవ్వడం లేదు. ఎందుకంటే వీళ్ళకి ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కాబట్టి రేట్స్ చాలా రీజనబుల్ గా ఉంటాయి. క్వాలిటీలో తిరిగి చూడక్కర్లేదు. 2 years వారంటీతో ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా వీళ్ళు ఫర్నిచర్ సప్లై చేస్తారు. ఇప్పుడైతే ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే 7981483641 నెంబర్కి ఆర్డర్ చేసుకోండి.
హాయ్ సార్, నమస్తే. నా పేరు వచ్చేసి యశ్వంత్ పోతరాజు. నా షోరూమ్ పేరు వచ్చేసి కారుణ్య ఫర్నిచర్. దీని అడ్రస్ ఏంటంటే గోల్నాకాల వెజిటేబుల్ మార్కెట్ పక్కన మెయిన్ రోడ్లో నా స్టోర్ ఉంటుంది, కారుణ్య ఫర్నిచర్స్. అండ్ ఆల్సో నాకు చాలా యూట్యూబ్ నుండి చాలా సపోర్ట్ దొరుకుతుంది. యాజ్ వెల్ యాజ్ నా కస్టమర్స్ ఎట్లా అంటే సార్, సీరియస్గా నాకు అవసరం అంటే అవసరం, వాళ్ళ వల్లనే ఇంతవరకు వస్తున్నా. As per the main lead source వచ్చేసి కస్టమర్స్, వాళ్ళు చాలా మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు. యాజ్ వెల్ యాజ్ వాళ్ళ వల్లనే ఇప్పుడు నేను ఒక మూవీ కూడా చేస్తున్నాను. రండి, ఇప్పుడు ఒక ఆఫర్ ఇచ్చాను. 10,000 అబవ్ ఎవరు తీసుకుని ఒక గిఫ్ట్స్ ఇస్తున్నాను. అబౌట్ 10,000 ఏది పర్చేస్ చేసినా నా షోరూంలో అబౌట్ 10,000 స్టార్ట్ చేస్తే గిఫ్ట్ ఇస్తున్నాను sir. Life type stool. About 25,000 ఎవరు బిజినెస్ చేసినా సార్ నా దగ్గర ఈ బార్ చైర్ ఇస్తున్నా. ఇది ఏంటంటే చూడండి, అబౌట్ 35,000 ఎవరు ఏం చేసినా సార్ నా దగ్గర ఇట్లుంటే ఆర్మ్ చైర్ ఇస్తున్నా. రెక్లైనర్ టైప్ ఉంటుంది, but not recliner. Above 50,000 ఎవరు చార్జ్ చేసినా సార్ ఒక జూలా ఇస్తున్నా విత్ చైన్ విత్ కుషన్. రండి సార్, ఇప్పుడు మనం మెయిన్ సోర్స్కి వెళ్ళిపోదాం సార్. స్టార్టింగ్ వచ్చేసి నా దగ్గర 7,500 sofa సార్. ఇదిగోండి, 3 seater plus 1 plus 1, మొత్తం 5 seater 7,500 only sir. ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ ఉంటాయి సార్. మీకు ఎట్లా అంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు. కమ్ రేట్లు ఇస్తున్నా సార్. ఇది మన ఆఫర్ అంటే ఆఫర్ ప్రైస్. ఇది చూడండి సార్, 3 + 1 + 1 జబర్దస్త్ pieces, 6 inch golden leg, 40 density foam, sweat fabric, 3 + 1 + 1 మనకి 18,500. కలర్స్ అనేది ఆప్షన్ అవైలబుల్ ఉంది. 40 డెన్సిటీ, ఎంత హెవీ పర్సన్స్ అనేది కూర్చోవచ్చు సార్. ఇంకా స్పేస్ అనేది చాలా ఉంటుంది సార్. ఇదిగోండి, నెక్స్ట్ పీస్ వచ్చేసి 12,500 సార్. మన దగ్గర 3 + 1 + 1 పిల్లోస్ కూడా వస్తాయి sir. 32 density foam, rexine sir. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లు ఇస్తారు. 2 years warranty on foam and wood sir.
ఏమున్నా రెస్పాన్సిబిలిటీతో ఉంటుంది సార్. 2 years. Colours కూడా మీకు ఆప్షనల్ ఉన్నాయి, ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్. చూడండి సార్, ఇది మనకు వచ్చేసి 16,800 sir. Sweat fabric, 40 density foam, 2 years warranty and foam and wood. ఎంత హెవీ పర్సన్స్ అయినా కూర్చోవచ్చు సార్. ప్లైవుడ్ బేస్, ప్లైవుడ్ అంటే ప్లైవుడ్ కావచ్చు, మీకు ఎలాస్టిక్ అంటే ఎలాస్టిక్, 2 బేసెస్ ఉంటాయి మన దగ్గర. Same charges, colours applicable sir. ఇదిగోండి సార్, ఇది బటర్ఫ్లై మోడల్ మన దగ్గర 25,000. Recliner back, Recron back మనకి just 40 density foam sir, 25,000 only. 3 + 1 1 sweat fabric, 40 density, 2 years warranty and foam and wood. Comfortable sir, చాలా కంఫర్టబుల్ ఉంటుంది మనకి. కలర్స్ అనేది ఏదంటే అదే ఆప్షనల్, మీ ఇష్టం సార్. చూడండి సార్, 3 + 1 1 జబర్దస్త్ piece, golden legs, 40 density foam with pillows, just 16,000 rupees sir. 2 years warranty and foam and wood. Colours application, colours option చాలా ఉన్నాయి అన్న. సోఫా కమ్ బెడ్ అనేది 25,500 అన్న, విత్ లాంజర్ బెడ్ వచ్చేసి మొత్తం ప్లైవుడ్ బేస్ అన్న. 25,500, 2 years warranty and foam and wood. Jabardasth piece, మొత్తం హార్డ్ ఉంటుంది సార్ మనది, లైఫ్ ఎక్కువ ఉంటుంది. చూడండి సార్, ఇది వచ్చేసి Fabio company fabric sir, 40 density foam ఉంది, 3 + 1 1, 15,500 only sir. Jabardasth piece, Jabardasth comfortable. Colours options ఉన్నాయి. ఇది చూడండి సార్, ఇది మనకు 16,500 సార్ విత్ లాంజర్ది, only 2 years warranty and foam and wood. Colours options చాలా ఉన్నాయి, మీకు ఏ కలర్ కావాలంటే కలర్ ఇస్తా. Just only 16,500, 2 years warranty and foam and wood. ఇది చూడండి సార్, డిఫరెంట్ మోడల్ ఇది. ఇది వచ్చేసి 18,500 సార్, స్వెట్ ఫ్యాబ్రిక్ నా దగ్గర, 2 years warranty and foam and wood, 32 density foam with cup holders, golden పట్టి, డిజైన్లు కూడా బటన్ మోడల్ అంటారు సార్. ఇది just 18,500, 2 years warranty and foam and wood. Colours options available sir. ఇది వచ్చేసి సోఫా 21,500 సార్. మొత్తం డైమండ్ స్టిచ్చింగ్, హ్యాండిల్లకి గోల్డెన్ పట్టీస్, మొత్తం 2 seaters, corner single seater, 2 seater, మొత్తం డివైడబుల్. మీకు ఏ కలర్స్ అంటే ఆ కలర్స్. ఫ్యాబ్రిక్ వచ్చి వెల్వెట్ ఫ్యాబ్రిక్ సార్, జబర్దస్త్ హాల్ అని అంటారు. మీకు పైసా వసూలు. Golden legs, 40 density, 2 years warranty and foam and wood. Price వచ్చి 21,500 సార్, 21,500. ఇది చూడండి sir, sofa cum bed, 3 foldings sir, sweat fabric, 40 density foam. ఏడన్నా ప్లైవుడ్ బేస్ సార్, ఎవరైనా ఎలాస్టిక్ ఉంటుంది. నేను ఈడ కూడా ప్లైవుడ్ చేశాను సార్. జబర్దస్త్ పీస్, 23,500 మాత్రమే సార్. ఇదిగోండి, ఇట్లా క్లోజ్ చేసి వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ కూడా బ్యాక్లో కూడా మనకి రెస్టింగ్ ఉంటుంది, ఫోల్డింగ్స్ లెక్క. జస్ట్ సోఫా కమ్ బెడ్, జబర్దస్త్ పీస్ సార్ మనకి 23,500 only. Warranty 2 years sir, foam and wood, hardware also. చూడండి సార్, ఇది 21,500 సార్. ఇది మనకి with 40 density sweat fabric, pillows వచ్చి 6 పిల్లోస్ వస్తాయి. జబర్దస్త్ పీస్ సార్. ఇంకా గోల్డెన్ లెగ్స్ ఉంటాయి అండ్ హ్యాండిల్లో లయన్ the symbol ఉంటాయి సార్.
Just 21,500 to 3 seater lounger. చూడండి సార్, ఇది మనకు నెక్స్ట్ మోడల్ వచ్చి 16,500, adjustable address, 2 years warranty on foam and wood. Colours applications, colours available ఉన్నాయి. పిల్లోస్ కూడా వచ్చేసాయి దీంట్లో, కలర్స్ చాలా ఉన్నాయి సార్. ఇవ్వండి సార్, ఇది ఒలివ్ గ్రీన్ కలర్ ఉంది. 3+1 1 15,500 sir, 2 years warranty. Colours చాలా ఉంటాయి, చాలా ఉన్నాయి ఆప్షన్స్, మస్తు కంఫర్టబుల్ ఉంటుంది sir. 2 years warranty and foam and wood. Colours ఏంటంటే ఇస్తా అన్న. ఇది చూడండి, ఇది జబర్దస్త్ పీస్. ఇది 15,500లో సార్. డబల్ బ్యాక్ అంటారు, double handle with cup holders. మనకి ఇది ఏంటంటే స్పైన్ రెస్ట్ కూడా ఉంటుంది సార్. 3+1 1 15,500. కలర్స్ ఆప్షన్ చాలా ఉన్నాయి. రండి సార్, నెక్స్ట్ మోడల్ ఇది 17,500 సార్ మా దగ్గర. 32 density foam, 3+1 1 హ్యాండిల్లో మనకి ఇట్లా సైడ్ ఉంటాయి sir. 3+1 1 17,500, 2 years warranty and foam and wood. Colours options చాలా ఉన్నాయి సార్, మీకు ఏది కావాలంటే ఇచ్చేస్తాను సార్. చూడండి సార్, 15,500 సార్. ఇది suede fabric, 32 density foam. ఇది ఆఫీస్ కానీ ఇంటికని కంఫర్టబుల్ ఉంటుంది. Golden legs, 2 years warranty ఉంటాయి సార్. మీకు ఏ కలర్ అంటే కలర్ ఇస్తా సార్. 3+1 1 సార్. ఇది చూడండి సార్, ఎల్ టైప్లో lounger plus 3 seater, just 21,500. Suede fabric, 32 density foam, plywood base ఉంది సార్. జబర్దస్త్ పీస్ ఇది, 21,500. కలర్స్ ఆప్షన్ చాలా ఉన్నాయి సార్. చూడండి సార్, ఇది మనకి 31,500, 31,500 piece sir. ఇది 2 years warranty and foam and wood. ఒక సీటర్లో రెక్లైన్ అంటే 2 సీటర్ డమ్మీ, 3 మనకు లాంజర్ వస్తుంది సార్. జస్ట్ 31,500. ఏ మార్కెట్లో లేని ప్రైస్ సార్ ఇది. 2 years warranty and foam and wood and hardware sir. Jabardasth piece sir. మనం సేల్లో ఎక్కువ పీస్ సార్ మార్కెట్లో. ఇది అట్ ఎ టైం 6 మెంబర్స్ ఒకటేసారి కూర్చుంటే. Suede fabric, 40 density foam, handle కూడా designer handle and adjustable head rest. 40 density foam sir, 2 years warranty and foam and wood. Colours applications. ఈ కాట్ వచ్చి 5x6 sir, engineering wood, 1 year warranty. Storage sir 11,800, 11,800 sir ఈ మంచం. నెక్స్ట్ మంచం ఇది వచ్చేసి సార్ కుషన్ది 5x6 without storage 15,500, 5 years warranty sir. ఇది లైట్ది సార్. ఇది వచ్చేసి without storage 5x6 15,500, 5 years warranty. ఇందులో లైట్ కూడా ఉంటుంది సార్ మనకి. జబర్దస్త్ పీస్ ఇది, 5 years warranty ఇస్తాం. ఇది చూడండి సార్, సెమీ టేక్ అది 5x6 మనకి వితౌట్ స్టోరేజ్ 15,500. అక్కడ 6x6 అయితేనేమో 1,000 ఎక్కువ, అంటే 16,500. ఇది చూడండి సార్, ఇది మనకు ప్లైవుడ్ ఇది 5x6 వచ్చి 11,500, 5 years warranty. 6x6 వచ్చి 12,500. అక్కడ స్టోరేజ్ అయితే 4,000 ఎక్కువ. ఇది చూడండి sir, 6x6 storage, head storage అన్ని 17,500, 5 years warranty. మొత్తం టేక్ బెండ్లు, plywood 18 mm, 5 years warranty ఉంటుంది మీకు. స్టోరేజ్ ఇక్కడ స్టోరేజ్, ఇక్కడ స్టోరేజ్. 17,500 మనకి 5 years warranty. 5x6లో మనకి 16,500, 1,000 లెస్ అవుతుంది.